నమస్తే సార్, మీ పేరేం సార్ చెప్పండి సార్ ఒకసారి.
మా పేరు అనంతరాజు.
ఆ,
మాది కామారెడ్డి జిల్లా నారాయణపేట మండలం బొల్లారం విలేజ్.
ఉమ్, ఉమ్,
మేము చ- గత రెండు పంటల నుంచి ఎక్స్ సిక్స్ వేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
వేరే సహస్ర తెచ్చినాము, సింధు తెచ్చినాము, చా- చాలా రకాలు తెచ్చినాం.
ఉమ్,
కానీ స- అన్నిటికంటే ఎక్స్ సిక్స్ చాలా బాగుంది.
ఓకే.
గింజ గట్టిగా ఉంది, కింద పడిపోతలేదు.
ఉమ్, ఉమ్,
దీన్ని ప్రతి పంటకు పెట్టుకోవాల్సిందిగా అందరికీ చాలా రైతులకైనా మేలైన రకం.
ఉమ్, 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 ఓ-
దీన్ని వేయవలసిందిగా కోరుతున్నాం. ముప్పై ఐదు క్వింటాల దిగుబడి, వన్ ట్వంటీ డేస్ ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
వేరే పంటలు ము- ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు కూడా రావు.
ఉమ్,
ఇది ముప్పై ఐదు గింజ కంకి మీడియం ఉన్- ఒక విధంగా అన్ని రకం లెక్క ఉన్న బరువుల ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ముప్పై ఐదు క్వింటాల దిగుబడి పైననే వస్తుంది.
ఉమ్,
ఇది రెండు పంటల నుంచి మేము ఇదే సాగు చేస్తున్నాం.
ఓకే.
ఇక ఇది ఎట్లుందని వేరే తెచ్చినాం కానీ దానికి పోలి ఉంటలేవు.
ఉమ్. తెగుళ్ళకు ఏమైనా తట్టుకోవడం అనేది ఎట్లున్నది, ఏ విధంగా ఉన్నది?
తెగుళ్ళకు ఆ, కాండం దోల్చే పురుగు కానీ, మెడవిరుపు తెగులు కానీ, ఎలాంటి విషయ అన్ని అన్నిటికంటే ఈ వెరైటీకి తక్కువనే.
ఉమ్, ఉమ్, అంతేనా?
ఆ.
మొత్తం మీద బాగుందంటారు.
బా చాలా బాగుంది.
ఉమ్,
తెలియని రైతులు కూడా దీన్ని వేసుకోవాలి, మంచిగా ఉందని చెప్తున్నాం.
ఆ. Right, okay, thank you sir.